Welcome to one K News. Hello everyone. Today's news.
తంబళ్లపల్లి తెలుగుదేశం జనసేన BJP ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి దారిపల్లి జయచంద్ర రెడ్డి గారు ఈరోజు ఉత్తరాంధ్ర పర్యటనలో ఉన్న తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి నుంచి తంబళ్లపల్లి ఎమ్మెల్యే బీఫామ్ అందుకున్నారని వార్త తెలియగానే మొలకల చెరువులోని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం వద్ద భారీ ఎత్తున బాణసంచా పేల్చి సంబరాలు చేసుకున్న జెసిఆర్ యూత్ మరియు తెలుగుదేశం బిజెపి జనసేన కుటుంబ సభ్యులు తంబళ్లపల్లి జననేత జెసిఆర్ అంటూ నినాదాలు చేస్తూ ఉత్సాహంతో పరస్పర అభినందనలు తెలియజేసుకుంటున్న జెసి ఆర్మీ అండ్ జెసిఆర్ అభిమానులు, టిడిపి జనసేన బిజెపి కుటుంబ సభ్యులు. జెసిఆర్ నాయకత్వం వర్ధిల్లాలి, అప్కమింగ్ ఎమ్మెల్యే ఆఫ్ తంబళ్లపల్లి జిందాబాద్ అంటూ నినాదాలు. నామినేషన్ల దాఖలుకు రేపే లాస్ట్. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు త్వరపడాల్సిన సమయం ఆసన్నమైంది. తెలంగాణలో లోక్సభ, ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల నామినేషన్లు దాఖలు చేసేందుకు గడువు రేపటితో ముగియనుంది. ఇవాళ, రేపు భారీగా నామినేషన్లు దాఖలయ్యే అవకాశం ఉంది. కాగా ఈ నాలుగో దశలో తెలుగు రాష్ట్రాలతో పాటు బీహార్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, యూపీ, బెంగాల్, జమ్మూకశ్మీర్ రాష్ట్రాల్లోని తొంభై ఆరు లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ములకల చెరువు ఆత్మహత్యకు యత్నించిన రైతు మృతి. ములకల చెరువు మండలంలో ఆత్మహత్యకు ప్రయత్నించిన రైతు మృతి చెందాడు. ఎస్ఐ తిప్పేస్వామి కథనం. మండలంలోని చౌడసముద్రం పంచాయతీ చుంచువారిపల్లెకు చెందిన రైతు సి వెంకటరమణ అరవై అనారోగ్యం తాళలేక మంగళవారం పురుగుమందు తాగాడు. కుటుంబీకులు బాధితుడిని మదనపల్లె జిల్లా ఆస్పత్రికి తరలించారు. చికిత్స పొందుతూ రైతు మృతి చెందినట్లు తెలిపారు.
ఏప్రిల్ ఇరవై.
ఇరవై నాలుగు చరిత్రలో ఈరోజు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ప్రముఖ నటుడు రాజ్కుమార్ జననం. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు సినీ నిర్మాత ఏడిద నాగేశ్వరరావు జననం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ప్రఖ్యాత జ్యోతిష శాస్త్ర పండితుడు శంకరమంచి రామకృష్ణ శాస్త్రి జననం. పంతొమ్మిది వందల డెబ్బై మూడు లెజెండరీ క్రికెటర్ సచిన్ జననం. పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా భారతదేశంలో పంచాయతీ వ్యవస్థ అమలులోకి వచ్చింది. రెండు వేల పదకొండు ఆధ్యాత్మిక గురువు సత్యసాయి బాబా మరణం.
లంచం ఇవ్వకండి, సమాచారం ఇవ్వండి. A C B T G A C B D G C V Anand ప్రజలకు కీలక సూచన చేశారు. ప్రభుత్వాధికారులు లంచం డిమాండ్ చేస్తే తమకు సమాచారం ఇవ్వాలన్నారు. లంచం ఇవ్వకండి, మాకు సమాచారం ఇవ్వండి అనే పోస్టర్ను ఆనంద్ ఆవిష్కరించారు. అందుకు టోల్ ఫ్రీ నంబర్ వెయ్యి అరవై నాలుగుకు కాల్ చేయాలన్నారు. అరవై ఆరు D G A C B at Telangana dot gov dot in చేయాలన్నారు. స్ట్రాంగ్ రూమ్ భద్రతా ప్రమాణాలేంటి? ఒకటి బై రెండు ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత ఈవీఎంలు, వీవీప్యాట్లను స్ట్రాంగ్ రూమ్లలో ఏ భద్రపరుస్తుంది. అయితే స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటులో కొన్ని భద్రతా ప్రమాణాలు తప్పక పాటించాల్సి ఉంటుంది. అవేంటంటే, గ్రేటర్ దేన్ స్ట్రాంగ్ రూమ్కు ఒకటే తలుపు ఉండాలి. గ్రేటర్ దేన్ ప్రవేశ ద్వారం మినహా వేరే మార్గంలో లోనికి వెళ్లేందుకు ఆస్కారం ఉండకూడదు. గ్రేటర్ దేన్ అగ్ని ప్రమాదం సంభవించినా గోడలకు ఎలాంటి నష్టం జరగకుండా ఏర్ ఏపీ తిరుమల శ్రీవారి భక్తులకు అలర్ట్. జులై నెలకు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శనం మూడు వందల రూపాయలు కోటా టికెట్లను టీటీడీ ఆన్లైన్లో విడుదల చేసింది. తిరుమల, తిరుపతిలో గదుల కోటా టికెట్ల జులై నెల ను నేడు మధ్యాహ్నం మూడు గంటలకు అందుబాటులోకి తీసుకురానుంది. అలాగే శ్రీవారి సేవ కోటా టికెట్లను ఇరవై ఏడున ఉదయం పదకొండు గంటలకు, నవనీత సేవ టికెట్లను మా పన్నెండు గంటలకు, పరకామణి సేవ కోటాను మా ఒంటి గంటకు విడుదల చేయనుంది. తంబళ్లపల్లె టీడీపీ అభ్యర్థిగా Kondreddy nomination. T D P Thamballapalle M L A అభ్యర్థిగా ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి మద్దిరెడ్డి కొండ్రెడ్డి నామినేషన్ సమర్పించారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి పట్టణంలోని ఆయన నివాసం నుంచి ర్యాలీగా నామినేషన్ కేంద్రం వద్దకు వచ్చారు. రిటర్నింగ్ అధికారి రాఘవేంద్రకు నామినేషన్ పత్రాలను సమర్పించారు.